ఫస్ట్
నువ్వే ఓకే చెప్పు.
మూడు పెట్టు.
ఓకే.
అయినా పెట్టు. స్టార్ట్.
అందరికీ జై భీమ్. మిత్రులారా, నా పేరు దేవరాయ సాయిలు ఎరుకల, ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు జనగాం జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి మండల అధ్యక్షులు మిత్రుడు దేవసాని సురేష్, మరియు అదేవిధంగా జిల్లా నాయకులు అంగిడి ఎర్రయ్య గారు, మరి అదేవిధంగా పందుల పెంపకందారుల మరి మండల అధ్యక్షులు అంగిడి కృష్ణ, జిల్లా నాయకులు మాల్పాడు కృష్ణ, మరి మిత్రులు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు అంగిడి రామచంద్రు, మహిళా సంఘం జిల్లా నాయకురాలు అంగిడి మల్లమ్మ గారు ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది చేసినాము. ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఈ సంవత్సరం మార్చి పద్నాలుగున మరి నూతన గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ గవర్నమెంటు ఒక మంచి ఉద్దేశంతో మరి కుల వృత్తిలో భాగంగా మరి తెగలు మరి కులాలకు ఏవైతే వృత్తులు ఉన్నాయో ఆ వృత్తుల ఆధారంగా మరి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వారిని అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతో మరి గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారు ఇటీవల ప్రకటించినారు. పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున మార్చి మరి ఆదివాసీ ఎరుకలకు ఏకలవ్య కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఒక పథకం స్థాపించాడు. ఈ యొక్క ఆదివాసీ ఎరుకలకు ప్రత్యేకంగా గతంలో టీఆర్ఎస్ గవర్నమెంటు ఉన్నప్పుడు సపరేట్గా ఏది ఎస్టీ సప్లాన్ నిధులతోటి కేటాయించారు కేటాయించినారు. మరి ఆ రోజుల నుంచి ఇప్పటి వరకు తెగలలో ఉన్నటువంటి ప్రత్యేకంగా ఆదివాసీ ఎరుకలకు తీరని నష్టం జరిగింది. ఆ నష్టాన్ని గుర్తించి మరి కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ప్రత్యేక ఏదైతే చేవెళ్ళలో ప్రకటించాడు. చేవెళ్ళలో మేనిఫెస్టోలో భాగంగా మరి మా గవర్నమెంట్ వస్తే మరి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాంట్లో ఐదు వందల కోట్ల బడ్జెట్ కేటాయించి అభివృద్ధి పరుస్తానని హామీ ఇచ్చి హామీ ఇచ్చిన తరుణంలో జీవో నెంబర్ ఐదు ద్వారా మరి ఇష్యూ జారీ చేసినారు. దాంట్లో భాగంగా మేము ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మరి ఏదైతే Eklavya cooperative finance corporation chairman పదవి పదవితో పాటు దానికి సంబంధించిన ప్యానల్ డైరెక్టర్ డైరెక్టర్ పోస్టులు మరి ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి సంబంధించిన నాయకులు ఇవ్వ ఇవ్వాలని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎందుకంటే ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి ఒక చరిత్ర ఉంది, ఈ యొక్క ఉద్యమ చరిత్ర ఉంది. రాజకీయేతర సంస్థగా పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు మూడున అంటే ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఇరవై ఏడు సంవత్సరాల క్రితం ఆవిర్భవించి నేటికి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఇంతవరకు ఈ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ రాజకీయ పార్టీకి అమ్ముడుపోకుండా మరి కేవలం ఆదివాసీ ఎరుకల ప్రజల పక్షాన ఆత్మగౌరవం కోసం ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర ఎరుకల హక్కుల పోరాట సమితికి ఉంది. మరి ఉదాహరణకు చూసుకుంటే మనం గత మైదాన ప్రాంత ఐటీడీఏ మైదాన ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ముఖ్యంగా ఆదివాసీ ఎరుకలకు మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఐటీడీఏ ఏర్పాటు చేస్తే ఇంతవరకు కేవలం అది నిమిత్తం మాత్రమే మరి ఎరుకల ప్రజలకు ఉండేది. ఏ పథకాలు వచ్చినా ఏజెన్సీ వాళ్ళకే వారికి పోయే పోయేవి పోయేవి అక్కడ ఉన్నటువంటి వారికే చెందినవి. ఇంతవరకు ఆ లెక్కలు చూసుకుంటే మాత్రం ఏ ఒక్క పథకం కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి పథకాలు కూడా ఏ ఏ ఎరుకల ప్రజలకు రాలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము దాన్ని పంతొమ్మిది వందల రెండు వేల నాలుగు సంవత్సరంలో మరి గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి హయాంలో మరి మాకు ప్రత్యేక ఐటీడీఏ వస్తేనే కొంతమేరకైనా మేము బాగుపడుతున్న ఆలోచనతో మేము ఆ రోజు పోరాటం చేస్తే మైదాన ప్రాంత ఐటీడీఏ కేటాయించారు. దా కేటాయించిన తర్వాత రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు, దాన్ని పక్కకు పెట్టిర్రు. మరి అదే తర్వాత ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి రక్షణ కవచం అయినటువంటి ఏది మరి ఏదైతే కులం పేరుతో దూషించినా ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ మమ్మలను ఏ పేరు పెట్టినా దూషించినా వారికి ఒక వారి మీద చర్య తీసుకోవాలని మేము కేసు పెడితే అటెంప్ట్ ఏదైతే నాన్ బెయిలబుల్ కేసు ఉండేది, అటువంటి కేసును సుప్రీంకోర్టు నిరాకరిస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి ఆ రోజు పెద్ద ఎత్తున ఇలా ఉమ్మడి ఏదైతే దళిత గిరిజనులతోటి మందకృష్ణ గౌరవ మందకృష్ణ మాదిగతోటి చలో అసెంబ్లీ, చలో సింహగర్జన, చలో చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టి మరి దీంట్లో భాగంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కవచాన్ని మరి యథావిధిగా కాపాడుకోవడం జరిగింది. దీంట్లో ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి క్రియాశీలక భూమిక పోషించిందన్న విషయం మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి అదేవిధంగా పందుల చంపివేత ఎలాంటి మరి నివాస గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పందుల పెంపకందారులు మరి వాళ్ళు జీవన వృత్తి ఏదైనా తట్టలు బుట్టలు మరి అదేవిధంగా పందుల పెంపకం మీద ఆధారపడి జీవిస్తున్న తరుణంలో ఏదైతే ప్లాస్టిక్ వస్తువులు వచ్చిన తర్వాత ప్లాస్టిక్ వస్తువులు కనుమరుగైన తర్వాత కేవలం ఒక పందుల మీదనే జీవనాధారం మీద బతుకుతూ వారి కుటుంబ పోషణ పోషిస్తున్న పరిస్థితుల్లో పోయిన టీఆర్ఎస్ గవర్నమెంటు విచ్చలవిడిగా ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా కేవలం ప్రత్యామ్నాయం చూడ చూపించకుండా పందులకు విషం పెట్టి అతి దారుణంగా చంపి పుట్టన కొట్టుకున్న పరిస్థితిలో చవి చూసినాము. దాంట్లో భాగంగా ఆల్ ఇండియా ఎరుకల హక్కుల పోరాట సమితి గల్లీ నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి జిల్లాలో మరి మండల కేంద్రంలో, రెవెన్యూ డివిజన్లో మరి అదేవిధంగా జిల్లా కలెక్టర్కు మెమోరాండం ఇచ్చి మరి పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తే దాన్ని కొంచెం చంపివేతను మనం మేము ఈ సంఘం ద్వారా ఆపడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఇలా ఇలా ఎన్నో చూసుకుంటా పోతే ఇంకో ఇంకో విషయం మిత్రులారా, గిరిజన దామాషా ప్రకారం గిరిజన దామాషా ప్రకారం మాది పది శాతం రిజర్వ్.